ఇవి లేకుండా కూడా ఫోటో తీయండి. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి యొక్క సహకారంతో ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు తీయాలని చెప్పని ఒక తలంపుతోటి ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. అందులో భాగంగా IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇప్పటికే దేశ విదేశాల్లో తిరుగుతూ అనేక కంపెనీల్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి తీసుకుని వచ్చి కంపెనీలు ఏర్పాటు చేసి యువత అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడంతో పాటు రాష్ట్రం యొక్క ఆదాయాన్ని కూడా పెంచాలని చెప్పిన తలంపుతోటి యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇలా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఆయన ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా 21వ తారీఖుని 21/12/2024 శనివారం నాడు ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గ పరిధిలో ఏబీఎన్ and PRR college of sciences కొవ్వూరులో మెగా జాబ్ మేళా అనేటువంటి దాన్ని ఈరోజు మనం కండక్ట్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి వికాస్ మెగా మొబైల్స్ ద్వారా మెగా జాబ్ మేళాని వారి ఆధ్వర్యంలో నిర్వహించడం ఈ యొక్క నియోజకవర్గంలో జరుగుతుంది. దాదాపుగా 34 కంపెనీలు ఈ యొక్క జాబ్ మేళాలో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా 1500 మందికి ఈ యొక్క ఉద్యోగ కల్పన చేయాలని చెప్పిన తలంపుతోటి మొదటి విడతగా ఈ యొక్క ఆలోచన ప్లాన్ చేశాము. 10వ తరగతి చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి పీజీ వరకు కూడా ఈ యొక్క కంపెనీస్లో ఖచ్చితంగా 10వ తరగతి పూర్తి చేసి పీజీ వరకు ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వారు వారి కంపెనీలకి ఆ యొక్క సంబంధిత క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళని జాబ్స్గా సెలెక్ట్ చేసుకుని వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి కూడా జాబు ఇవ్వడం అటువంటిది జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా మినిమం 12,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా శాలరీస్ కూడా ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో కూడా వివిధ కంపెనీస్ అన్నీ కూడా ఇవి నిర్ణయించడం జరిగింది. సుమారుగా 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైతే యువతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఉద్యోగ కల్పన చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో అచ్చిబాబు గారు, అదేవిధంగా మరియు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులందరి యొక్క సహకారంతో ఈ యొక్క మెగా జాబ్ మేళా నిర్వహించి యువత అందరికీ కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయాలని చెప్పిన యొక్క పెద్దల సహకారంతో ఈ నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళటం జరుగుతుంది. కాబట్టి కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా చాగల్లు కానీ, తాళ్లపూడి కానీ, కొవ్వూరు రూరల్ మండలానికి సంబంధించినటువంటి చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 21వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి ఈ యొక్క జాబ్ మేళా ఈ కాలేజీలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యువతంతా కూడా పాల్గొని మీ మీ అర్హతను బట్టి మీకు కావలసినటువంటి కంపెనీస్ దగ్గర మీరు పెట్టుకుని ఇక్కడ జాబు పొంది మీరందరూ కూడా స్థిరపడాలని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో కూడా 14-19 కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, అప్పుడు మంత్రిగా పనిచేస్తున్నటువంటి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా అనేక మంది ఉద్యోగ కల్పనలు చేయడం జరిగింది. ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి కూడా ఆ రోజు 3000 రూపాయలు కూడా అందరికీ కూడా నిరుద్యోగ యువతందరూ కూడా ఇవ్వడం జరిగింది. గడిచినటువంటి ప్రభుత్వం పూర్తిగా యువతని మోసం చేసిన పరిస్థితి ఉంది. పెన్షన్ తీసేశారు సరిగదా, ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పని యువతను మోసం చేశారు, ఒక్కసారి కూడా తీయలేదు. అదేవిధంగా మెగా డిఎస్సి తీస్తానని చెప్పారు, ఎక్కడా కూడా మెగా డిఎస్సి 5 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా తీసిన పరిస్థితి లేదు. ఇంక ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి కంపెనీలు కూడా బయటి ప్రాంతాలకి తరలిపోయిన పరిస్థితి కూడా ఉన్న పరిశ్రమలు బయటికి వెళ్ళిపోయినాయి తప్ప ఒక్క కొత్త పరిశ్రమ కూడా తీసుకొచ్చి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో నెలకొల్పిన పరిస్థితి గడిచినటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా చేయలేదన్న సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో కియా మోటార్స్ కావచ్చు, అమరాన్ కావచ్చు, అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ఈ యొక్క అనేక మందికి యువతకి ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. తిరిగి మళ్ళా ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ యువత అందరూ కూడా ఉద్యోగ కల్పన చేయాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఇట్లా మెగా క్యాంపులు నిర్వహించి నిరుద్యోగ యువతి యువతలందరూ కూడా కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలని తపంతో ఇవాళ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఎన్డీఏ కూటమికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కానీ, చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి యువత కానీ ఖచ్చితంగా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకొని జీవితంలో మీరు స్థిరపడటం కోసం ఈ యొక్క మెగా క్యాంపు నిర్వహించాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క నిరుద్యోగ యువత యువకులందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకుని మీరందరూ కూడా మీ యొక్క బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలి, మీరంత ఉద్యోగాల్లో జాయిన్ అయ్యని చెప్పిన ఆలోచనతోటి ఇటు నిరుద్యోగులుగా ఉన్నటువంటి మీకు కానీ, నిరుద్యోగులు ఉన్న తల్లిదండ్రులు కూడా ఈ రకంగా పిలిపిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ యొక్క పిల్లల్ని ఈ యొక్క జాబ్ మేళాలకి ఇక్కడ మెగా జాబ్ మేళాలు పంపించి ఉద్యోగాల్లో స్థిరపడే విధంగా మీ పిల్లలు కూడా మీరు గైడ్ చేసి ఇక్కడ అందరినీ కూడా పంపించి మీరంతా కూడా జాబులో జాయిన్ అయ్యేట విధంగా తగు చర్యలు ఖచ్చితంగా మీరు యొక్క తల్లిదండ్రులుగా మీరు కూడా బాధ్యత తీసుకుని అందరూ కూడా పంపించినట్లయితే మంచి ఉద్యోగ కల్పన జరుగుతుంది. జీవితాల్లో మీరు స్థిరపడే విధంగా మా వంతు సహకారం మీకు 100% కల్పిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
ఎమ్మెల్యే శ్రీ వెంకటేష్ గారికి, కూటమి నాయకులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు యువతకు ఈ అవకాశం కల్పించినారు అంటే కూటమి ప్రభుత్వం ఎంతైనా కూడా అభినందనీయం. గత 5 సంవత్సరాల్లో విద్యార్థులకు ఏ రకమైనటువంటి ఇది రాలేదు. తర్వాత విద్యా వ్యవస్థ అంతా కూడా ఇదైంది. దాన్ని కొంచెం సరిదిద్దడానికి ప్రయత్నం ప్రభుత్వం కూడా చేస్తుంది. ముఖ్యంగా సార్, మీరు కొంచెం ప్రభుత్వానికి, ముఖ్యంగా లోకేష్ బాబు గారికి చెప్పి స్కాలర్షిప్స్ గత ప్రభుత్వంలో 2-3 విడతలు ఇవ్వలేదు. తర్వాత వసతి దీవెన ఒకటి ఇవ్వలేదు. పిల్లలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. తర్వాత ఈ సంవత్సరం నుండి ఇంకా మన ఈ కూటమి ప్రభుత్వం కూడా ఒక ఇన్స్టాల్మెంట్ కూడా ఇది చేయలేదు. కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని పాత బకాయిలు కూడా వచ్చేలాగాను ఈ సంవత్సరం ఇది ఇవ్వాలి అని చెప్పేసి, ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నారు పిల్లలు, సెకండ్ ఇయర్లో ఉన్నారు, వాళ్ళకి అసలు ఈ స్కాలర్షిప్స్ రాక ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలన్నీ కూడా ఎంతైనా ఈ విద్యార్థులకు చాలా సంతోషకరమైనటువంటి. తర్వాత ఇక్కడ మన కాలేజీలో కొత్తగా ఈ మధ్య GEET మామూలుగా గ్రాడ్యుయేట్ ఎంప్లాయబిలిటీ ఎన్హాన్స్మెంట్ ట్రైనింగ్ అని చెప్పేసి మేనేజ్మెంట్ చొరవ తీసుకుని ఎవరినో వాళ్ళు బయట నుంచి వచ్చారండి. వాళ్ళు ఒక 30 మంది యూత్కి, మన అవుట్ గోయింగ్ స్టూడెంట్స్కి, ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ సొంత ఖర్చులతో మేనేజ్మెంట్ ఇది చేస్తుంది. ఇలాంటి ప్రోగ్రాంలు ఏవైనా సరే మరి ఇంద్రకుమార్ గారు చాలా శ్రద్ధ తీసుకుని, వారి కోడలు కావ్య మేడం కూడా శ్రద్ధ తీసుకుని ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఇన్ని కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ మెగా జాబ్ మేళా ఇది చేయటం అనేటటువంటిది, జరపటం అనేటటువంటిది ఎంతైనా హర్షణీయం. ఈ విషయంలో మీరందరూ కూడా కృషి చేసి ఇక్కడికి ఈ జాబ్ మేళా తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు. ముఖ్యంగా వెంకటేశ్వరరావు గారు చాలా డైనమిక్ గాను బాగా పనిచేస్తున్నారు. మొత్తం ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గంలో తిరుగుతూ ప్రజల సమస్యలన్నీ గమనించు ఇది చేస్తున్నారు. అలాగే మన పెద్దలు కూడా ఇది చేస్తున్నారు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసేటటువంటి ప్రభుత్వం ఇప్పటికే ఒక ఇది వచ్చింది. ప్రజలకు మరిన్ని సేవలు వాళ్ళకి అందించేసి ఈ ప్రభుత్వం బాగా ప్రజల మన్ననలు పొందాలని చెప్పేసి ఇది చేస్తూ, విద్యార్థులకు మీరు ఇచ్చినటువంటి సువర్ణావకాశం ఎంతైనా కొనియాడదగింది. తర్వాత విద్యార్థులందరూ కూడా ఇప్పటికే నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ అటెండ్ అవుతారు.
సాధ్యమైనంత మంది వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకుంటారు. అందువల్ల ఇవాళ ఉద్యోగం సంపాదించుకుంటే ఒక కుటుంబంలో ఒకరికి ఉద్యోగం వస్తే పరంపరగా వాళ్ళకి తర్వాత కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే, పిల్లలకి నేను అదే చెప్తాను, మీ తల్లిదండ్రులు మీకు ఇవ్వగలిగినటువంటి ఆస్తి ఒక చదువే. మీరు బాగా చదువుకోండి. మీరు చదువుకుని మీ జీవిత భాగస్వామి కూడా ఉద్యోగం వస్తే మీ ఇద్దరు పిల్లల్ని బాగా చదివించుకుని తర్వాత కూడా అందరూ కూడా ఉద్యోగాల్లో స్థిరపడేటటువంటి అవకాశం ఉంటుంది. మీ తల్లిదండ్రులు పడినటువంటి కష్టం మీరు పడలేరు కనుక బాగా చదువుకోండి అని చెప్తున్నాము. ఇటువంటి అవకాశాలు ఉన్నప్పుడు వాళ్ళు మాకు ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా చదువుకోవటం అనేటటువంటి జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా మన కాలేజీ పెట్టక ముందు ఈ పరిసర ప్రాంతాల్లో విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళలేక, చదువుకునే అవకాశం లేక వాళ్ళు అలా ఉండిపోయారు. ఇప్పుడు మన కాలేజీలో 59% లేడీస్ అండి, 41% బాయ్స్. 52 గ్రామాల నుంచి మన కాలేజీకి పిల్లలు వస్తున్నారు. తర్వాత వీళ్ళందరూ కూడా పీజీ ఉంటే వాళ్ళు 100కి 90% మందికి ఉద్యోగాలు వస్తున్నాయండి. పాస్ అయిన వెంటనే పాస్ పర్సంటేజ్ కూడా మనకి 95-100% ఉంటుంది. గ్రాడ్యుయేషన్లో కూడా బాగా ప్రతి సంవత్సరం కూడా జాబ్ మేళాలు జరుగుతున్నాయి. సిఆర్టీ, క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేటటువంటి మనం నిర్వహించినాం ప్రతి సంవత్సరం. దానివల్ల పిల్లలకు మంచి జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా మన కాలేజీలో ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. అందువల్ల మరి పిల్లలకు మీరు మరిన్ని అవకాశాలు కల్పించినారు కనుక ఈ అవకాశాలు కల్పించిన మీ అందరికి కూడా చాలా కృతజ్ఞతలు.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్. నా పేరు శర్మ అండి. నేను వికాస మేనేజర్ని. ఈ 21వ తారీఖు డిసెంబర్ శనివారం నాడు మనం కొవ్వూరు ఏబీఎన్ పిఆర్ఆర్ కాలేజ్ ఆఫ్ సైన్సెస్ కొవ్వూరు నందు సుమారు 34 కంపెనీలతో మనం ఇక్కడ ఒక మెగా జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నామండి. మన ఎమ్మెల్యే సారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరూ సదుద్దేశంతో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుని అందరూ మంచి ఉన్నతిలో ఉండాలని చెప్పేసి ఇక్కడ జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు ముఖ్యంగా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ కె లచ్చారావు గారు సుమారుగా ఒక 34 కంపెనీలు, ఒక 1500 ఆపర్చునిటీస్ని తీసుకురావడం జరిగింది. ఆ రోజు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగం కోసం వేచి ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.